కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గెలుపు కోసం గిరిజనులందరూ ఏకతాటిపైకి రావాలని కాంగ్రెస్ పార్టీ గిరిజనుల మేధావుల ఫోరం రాష్ట్ర కన్వీనర్ ప్రొఫెసర్ గుగులోత్ వీరన్న నాయక్ కోరారు. సిద్దిపేట జిల్లా husnabad కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గిరిజన నాయకులతో కలిసి ప్రొఫెసర్ వీరన్న నాయక్ మాట్లాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తొలగించి మనువాద సిద్ధాంతాన్ని దేశంలో అమల్లోకి తీసుకోవడానికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కుట్రలు పన్నుతోందని ఆరోపించారు. రాజ్యాంగబద్ధంగా ఉన్న ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ తొలగించేందుకు ఆర్ఎస్ఎస్తో కలిసి కుటిల ప్రయత్నాలు చేస్తుందని మండిపడ్డారు.
గత పది సంవత్సరాల కాలంలో బీజేపీ ప్రభుత్వము చేసినటువంటి గొప్ప చట్టాలు ఏదైనా ఉన్నదా అంటే ఏది లేదు చెప్పుకోవడానికి. విద్యా విద్యాలయాలు ఏర్పాటు చేయలేదు, వైద్యాలయాలు ఏర్పాటు చేయలేదు. ప్రజలకు కావలసినటువంటి కనీస అవసరాలకు నిమిత్తము ఉన్నటువంటి గృహవసతి కానీ విద్యుత్ సౌకర్యం కానీ పేపర్లలో చెప్తున్నారు తప్ప ఈనాటికి ఏ పల్లెను చూసినా ఇందిరమ్మ గృహాలు కనబడుతున్నాయి. ఈరోజు భారతదేశం మొత్తంలో పేద బడుగు బలహీన వర్గాల వారు కనీసం వంద రోజుల పనైనా చేయాలని చెప్పి తపనతో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి చట్టంతో డైలీ మూడు వందల రూపాయలు ఉపాధిని పొందుతున్నటువంటి కార్మికులు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి గొప్ప ఘనకార్యాన్ని తెలుసుకుంటున్నారు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినటువంటి ఆరు వాగ్దానాల్లో నాలుగు వాగ్దానాలు అమల్లోనికి వచ్చినాయి, వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అభ్యర్థులను ఎంపీగా గెలిపించుకుంటే రేపు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారం వచ్చినా లేదా ప్రతిపక్షం ఇంకేదైనా అధికారంలోకి ఉన్నా ఫండ్స్ ఎక్కువగా నిధులను సమీకరించి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడాలి అంటే కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులను గెలుపొందించవలసినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం చెప్తున్నటువంటి భారత రాజ్యాంగ మార్పు ఏదైతే ఉందో మనువాద సిద్ధాంతాన్ని తీసుకొచ్చి రాజ్యాంగంలో లౌకికవాదాన్ని తొలగిస్తామని చెప్పి ఏదైతే కుట్ర జరుగుతుందో అనంత్ కుమార్ హెగ్డే లాంటి వాళ్ళు, మరి బాహాటంగా షెకావత్ లాంటి వాళ్ళు బాహాటంగా చెప్తా ఉన్నారు, మాకు సంపూర్ణ మెజారిటీ వస్తే భారత రాజ్యాంగాన్ని మారుద్దాము, ముస్లింల రిజర్వేషన్ తీసేద్దాము, ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ కూడా తీసేద్దామని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి అనేక వర్గాలు వైషమ్యాలు లేకుండా చాలా చక్కగా సౌహృద్భావ వాతావరణంలో భారత ప్రజాస్వామ్యం మరి చక్కగా కొనసాగుతున్నటువంటి ఈ సందర్భంలో మత కల్లోలాలు సృష్టించడానికి బీజేపీ ప్రభుత్వం కుట్రలు చేస్తూ ఉన్నది. భారత రాజ్యాంగం ఈనాటికి ఏదైనా ప్రజలకు కావాల్సినటువంటి అభివృద్ధి చేయాలని అంటే ఇప్పటికీ నూట ముప్పై సార్లు రాజ్యాంగ సవరణ చేసి ప్రజలు మేలు చేస్తూ ఉంది. మరి అట్లాంటి సందర్భంలో మరి బీజేపీ ప్రభుత్వము వారు పార్ల అంటే భారత రాజ్యాంగాన్ని మార్చేద్దామని చెప్పి ఎందుకు అనుకుంటున్నారో అర్థం కావటం లేదు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలు అంతా దీనికి మేల్కొనాలి. ఎట్టి పరిస్థితిలో బీజేపీని ఓడించాలి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా కోరుతున్నాము. ఒకే ఒక ఎగ్జాంపుల్తో మరి నరేంద్ర మోడీ గారు ఈ పది సంవత్సరాల్లో చేసినటువంటి నష్టాన్ని ప్రజల ముందుకు తీసుకొస్తున్నారు. గత అరవై ఐదు సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి ప్రధానమంత్రులు చేసినటువంటి కేవలం యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలను భారతదేశ అవసరం నిమిత్తం తీసుకురావడం జరిగింది. అదే ఈ పది సంవత్సరాల కాలంలో లక్ష మూ నూట మూడు లక్షల కోట్ల రూపాయలను నరేంద్ర మోడీ గారు అప్పు తీసుకొచ్చారు. మరి ఇట్లాంటి అప్పు తీసుకొచ్చినటువంటి మరి నరేంద్ర మోడీ ఇంకెవరికైనా బెనిఫిట్ చేశారా అంటే, లబ్ధి చేకూర్చే విధంగా ఉన్నారు అంటే అది ఆదాని అంబానీలకు ఇరవై నాలుగు లక్షల కోట్ల రూపాయలను రుణమాఫీ చేసేసింది. మరి పేద బడుగు బలహీన వర్గాల రైతులకు సంబంధించినటువంటి ఎక్కడ కూడా రుణమాఫీ చేయలేదు.
Husnabad.
అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ డెబ్బై వేల కోట్ల రూపాయలను రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది.
Husnabad. సరే
ఈనాటి లెక్కల్లో చూస్తే అది కనీసం ఐదు లక్షల కోట్ల రూపాయల రుణమాఫీగా ఈక్వల్ అవుతుంది.
సరే, ఒక ఐదు నిమిషాలు.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ మరి చేసినటువంటి అభివృద్ధి అంతా ఇంత కాదు. నరేంద్ర మోడీ కాలంలో ఏ ఒక్క బహుళార్థక ప్రాజెక్టులను నిర్మించలేదు. ఈరోజు కర్ణాటకలో కానీ అక్కడక్కడ నీటి ఎద్దడి ప్రకృతి పరంగా వచ్చినటువంటి వైపరీత్యాల ద్వారా జరుగుతుంది. దాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ ఆ రాజకీయ పార్టీల మీద మరి వారు దుమ్మెత్తిపోయడానికి రకరకాలుగా కుట్రలు చేస్తూ ఉన్నది. దీన్ని అందరినీ.